Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం అనకపల్లి పంచాయతీ గోలగమూడి శ్రీ వెంకయ్య స్వామి ఆశ్రమంలోని వెంకయ్య స్వామి మరియు అభయాంజనేయ స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజల్ని కోడూరు ప్రదీప్ రెడ్డి నిర్వహించారు. వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఈ రోజుకి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా గోవర్ధన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో సర్వేపల్లి నియోజకవర్గంలో సుదీర్ఘ ఎమ్మెల్యేగా, మంత్రిగా కొనసాగాలని కోరుకుంటున్నామని వైసీపీ రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి కోడూరు ప్రదీప్ రెడ్డి ఆధ్వర్యంలో గొలగమూడిలో ఉన్న ప్రముఖ ప్రసిద్ధి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి దేవాలయంలో మరియు శ్రీ అభయ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనికపల్లి సర్పంచ్ కొమరగిరి శీనమ్మ, అనకపల్లి ఎంపీటీసీ 1 మోడుబోయిన సుమతి, ఎంపీటీసీ 2 మేకల రమణమ్మ, పంచాయతీ వార్డు మెంబర్లు కిరణ్, శివయ్య, నాగేంద్ర, కాకుమణి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం.
నారాయణాయ
స్వామి అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు.
ఓం కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ.
కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఈ రోజుకి వ్యవసాయ మరియు మార్కెటింగ్ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఆయన క్షేమంగా ఆరోగ్యంగా ఉంటూ ప్రజలకు మరింత సేవలు అందించాలని చెప్పి, మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆంజనేయ స్వామికి పూజలు జరిపించాము. అదేవిధంగా ఒక మనిషి, ఒక వ్యక్తి మంత్రి పదవి అలంకరించిన తర్వాత అదృష్టం ఏంటో కానీ అంతకుముందు 7,000 9,000కి తడిసిపోయి ఒడ్లు నానా ఇబ్బందులు పడ్డటువంటి రైతులు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజుల నుండి ఈ రోజు వరకు, అంటే సంవత్సరం కాలం పాటు ఒక్క రోజు కూడా చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా 18,000 కొత్త వరి ధాన్యము, 28,000 పాత ధాన్యం అమ్మడం అనేది ఇది ఒక రికార్డ్ అనమాట. కాబట్టి ఆయన అడుగు పెట్టిన వేళ విశేషం కానీ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. పంట పండడం వల్లే పండింది, రేట్లు అదే విధంగా ఉన్నాయి, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన పాదం మోపినప్పటి నుంచి కూడా రాష్ట్రం మొత్తంలో రైతాంగం అంతా కూడా చాలా సుఖ సంతోషాలతో ఉంది. ఇదే విధంగా రాబోయే సంవత్సరం కూడా ఉండాలని చెప్పి, రాబోయే కాలంలో కూడా ఆయన మంత్రి పదవి అలంకరించి ఈ రాష్ట్రానికి సేవలు అందించాలని చెప్పి ఆశిస్తూ సెలవు.